Hi friends, welcome to my channel story book by Aradhya. నీ మనసు నాకు తెలుసు పార్ట్ 10. అర్జున్ నువ్వు వెళ్ళిపోయాక ఏం జరిగిందో తెలుసా అంటూ చెప్పడం మొదలు పెడుతుంది మీరా. కాలేజీలో ఒక ఆమె నా దగ్గరకు వచ్చి ఒక విషయం చెప్పింది. ఆమె అన్న మాటకి నేను షాక్తో ఒక నిమిషం ఉండిపోయాను. ఆమె చెప్పింది నేను నమ్మలేనట్టుగా ఆమె వైపు తిరిగి ఏం మాట్లాడుతున్నావు అని కోపంతో అన్నాను. నేను చెప్పేది నిజం అని అన్నదామె. ఏంటి నిజం? నువ్వు నేను ప్రేమించిన వాడిని గే అనడం నిజమా అని నేను ఆమెను గట్టిగా అడగ్గా, నువ్వు చెప్తే నమ్మవని నేను సాక్ష్యాలతో వచ్చాను అని తన దగ్గర ఉన్న కొన్ని వీడియోలు చూపించింది. అది ఆమె ఆకాష్ ప్రేమించుకున్నారంట. అందుకే ఆకాష్ వీడియోలు వాళ్ళిద్దరి ఫొటోస్ అన్నీ ఆమె దగ్గర ఉన్నాయంట. ఆ వీడియోలో ఆకాష్ ఆమెను హక్ చేసుకోవడం చూశాను. కానీ దాని తర్వాత ఆమెను ఏం చేయలేక ఉండటం చూసి ఆకాష్ గే అని నాకు అప్పుడే తెలిసింది. నేను అది చూసి నమ్మలేనట్టుగా ఆమె వైపు చూడగా ఆమె, చూడు మీరా, ఆకాష్ నన్ను ఫస్ట్ ప్రేమించాను అని చెప్పి నా దగ్గరకు వచ్చాడు. మేం ఫస్ట్లో బాగున్నాము. కానీ ఒకరోజు అనుకోకుండా ఒక హోటల్కి వెళ్తే అప్పుడు తెలిసింది ఆకాష్ గే అని. అది మేము అక్కడికి ఎందుకు వెళ్ళామో కూడా నాకు గుర్తులేదు. నేను ఆ రోజు కొంచెం మత్తులో ఉన్నాను. ఆకాషే నన్ను హోటల్కి తీసుకెళ్ళాడు. నేను ప్రేమించాను అని ఆకాష్ వెంట హోటల్కి వెళ్ళడం నాకు తెలుస్తున్నా సైలెంట్గా ఉన్నా. కానీ అక్కడ ఆకాష్ గే అని తెలిసిన తర్వాత నా మత్తు వదిలిపోతే ఆకాష్ అక్కడి నుండి పారిపోయాడు నన్ను వదిలేసి. ఆ రోజు నుంచి నన్ను మానసికంగా ఆకాష్ ఎంత టార్చర్ చేశాడో నీకు తెలియదు అని అన్నదామె. కానీ నేనప్పుడు ఆమె మాటలు నమ్మలేదు. ఆమెను ఎన్నో మాటలన్నాను. మత్తులో ఉంటే వెళ్ళిపోతావా? సరే వెళ్ళిపోతే వెళ్ళావు, కానీ నీకు వీడియోలు ఫొటోస్ ఎక్కడి నుంచి వచ్చాయి అని ఆమెను అడిగి కోపంతో ఆమె చెప్పేది వినకుండా వచ్చేశాను. కానీ ఆమె నన్ను వదలకుండా మరుసటి రోజు కూడా వచ్చి చెప్పింది. అలా ఆమె నా మంచి కోరి చెబుతున్నా నేనప్పుడు పట్టించుకోలేదు. ఒకరోజు నేను హాస్టల్ నుంచి బయటకు వెళ్తుంటే ఆకాష్ ఫోన్ చేసి కలుద్దాం అని అంటే సరే అని ఆకాష్ని కలవడానికి వెళ్ళాను. తన కోసం మంచిగా రెడీ అయ్యి ఆకాష్ చెప్పిన ప్లేస్కి వెళ్ళాను. కానీ అక్కడ ఉన్న దాన్ని చూసి భయంతో చచ్చిపోవాలనిపించింది. నా ముందే ఆకాష్ నాతో మాట్లాడిన ఆమెని ఒక మూలకి విసిరేసి తన శరీరం మీద పడి ఆమెను చంపేస్తూ కనిపించాడు. అది చూసి నేను భయంతో 2 అడుగులు వెనక్కి వేసి వెళ్ళిపోదామని వెనుదిరిగేలోపు ఆకాష్ వచ్చి నా చెయ్యి పట్టుకున్నాడు. నేను ఆకాష్ వైపు భయంతో చూడడం చూసి, భయపడకు మీరా, నీకు ఇలాంటి పరిస్థితి రాదు, అది నన్ను విధవని చేస్తుంది అందరి ముందు, అందుకే దానికి గుణపాఠం చెబుతున్నా అని నేను ఇంకా భయపడ్డం చూసి తన నాలుకతో నా చెంపపై అని చెప్పలేక మీరా ఏడుస్తూ అర్జున్ని హక్ చేసుకుంటుంది. మీరా ఏడుపు చూసిన అర్జున్, జరిగిందేదో జరిగిపోయింది, ఇంకా దాన్ని తలుచుకొని భయపడకు అని చెప్తాడు. లేదు అర్జున్, నీకు తెలియదు, ఆ రోజు నేను ఎంత భయపడ్డానో, నా ప్రాణం పోతుంది అన్నంతగా భయపడ్డా అని చిన్నపిల్లలా ముడుచుకుపోతుంది మీరా అర్జున్ గుండెల మీద.
మీరా అర్జున్ని తన ఎద మీద దాచుకొని తన హగ్లో బంధించి మీరా I love you అని అంటాడు. అర్జున్ నుంచి వచ్చిన I love you అనే మాటకి మీరా కంటి నిండా నీళ్లతో అర్జున్ వైపు చూసి అర్జున్ అది నాకేనా అని అంటుంది నమ్మలేనట్టుగా. నీకేనే అని అర్జున్ అనగా మీరా ఏడుస్తూ నాకు తెలుసు నీకు నేనంటే ప్రాణమని అని అంటుంది. మీరాపై తనకున్న ప్రేమని మీరా చెబుతుంటే అర్జున్ అది నమ్మలేక నీకెలా తెలుసు నువ్వంటే నాకు ప్రాణమని అంటూ అడుగుతాడు అర్జున్ మీరాకి విషయం ఎలా తెలుసు అన్నట్టుగా. మీరా దానికి నవ్వుతూ ఆకాష్ గురించి నాకు తెలియాలని ఆ అమ్మాయి సునీతని పంపించింది నువ్వే అని కూడా నాకు తెలుసు అని అంటుంది మీరా. అర్జున్ మీరా మాటలకి షాక్ అవుతూ ఆకాష్ గురించి చెప్పిన అమ్మాయిని అర్జున్ పంపించాడని అర్జున్కి తప్ప ఇంకెవరికీ తెలియదు. అలాంటిది మీరాకెలా తెలుసు అని అర్జున్ ఆశ్చర్యంతో మీరా వైపు చూడగా మీరా నవ్వుతూ కనిపిస్తుంది. నీకెలా తెలుసు నేనే ఆ అమ్మాయిని పంపించానని అని అడుగుతాడు. అది అర్జున్ నువ్వు అమ్మాయితో మాట్లాడడం నేను చూశాను అంది మీరా. నేను అమ్మాయితో మాట్లాడడం నువ్వు చూసావా, ఎక్కడా అంటాడు అర్జున్. ఆ రోజు తను నన్ను కలవడానికి వచ్చిన తర్వాత తను మళ్ళీ నీ దగ్గరకు వచ్చింది, అప్పుడు చూశాను. అప్పుడు నీ మీద కోపంతో ఉండి ఆ అమ్మాయి చెప్పిన మాటలు నమ్మలేదు. కానీ ఆకాష్ ఆ అమ్మాయిని నా కళ్ళ ముందే తనకి నరకం చూపించి చంపుతుంటే అప్పుడు అది నిజమని నమ్మాను అని చెప్తుంది మీరా. మీరా చెబుతుంటే తనకు సహాయం చేసిన సునీతని ఆకాష్ చంపాడు అనగానే అర్జున్ కళ్ళు కోపంతో ఎర్రగా అయిపోయాయి. మీరా మాట్లాడుతూ అర్జున్ వైపు చూడగా ఆ కళ్ళు చూసి భయపడి అర్జున్ అర్జున్ అని కంగారుగా అర్జున్ని కదిలిస్తుంది. అర్జున్ మీరా కదలికతో తేరుకొని తన కోపాన్ని అదిమిపెట్టి మీరా వైపు చూడగా మీరా భయపడుతూ కనిపిస్తుంది. మీరా భయం చూసి అర్జున్ తనని హగ్ చేసుకొని మీరా నేను నిన్ను చూసిన క్షణమే ప్రేమించాను, కానీ నువ్వు మాత్రం నన్ను అని చెప్పలేక అర్జున్ సైలెంట్గా ఉండిపోతాడు. అర్జున్ చెబుతూ మధ్యలో ఆగిపోవడంతో మీరా అర్జున్ని పట్టుకున్న చేతిని గట్టిగా బిగించి సారీ అర్జున్ అని అంటుంది. అర్జున్ మాట్లాడకపోవడంతో మీరా మాట్లాడుతూ అర్జున్ ఆ రోజు సునీత ఆకాష్తో హోటల్ రూమ్లో ఉన్నప్పుడు ఆ ఫొటోస్ వీడియోలు తీసింది నువ్వే కదా అని అంటుంది మీరా. అర్జున్ మీరా మాటలకి ఇంకోసారి షాక్ అయ్యి నీకెలా తెలుసు అని అంటాడు. అది ఆ రోజు నేను సునీత గురించి ఒకసారి తెలుసుకుందామని ఆమె ఉండే హాస్టల్కి వెళ్ళాను, కానీ అక్కడ ఆమె లేదు అని తెలిసింది. తర్వాత మళ్ళీ ఇంకోసారి వెళ్ళి అడిగితే లేదు అని చెప్పారు అక్కడ ఉండే వార్డెన్. అలా 4 సార్లు వెళ్ళినా లేదు లేదు అని చెబుతూనే ఉంది. నేనే ఒకరోజు ఆమెకి కొంత డబ్బిచ్చి సునీత గురించి అడగ్గా సునీత అర్జున్ దగ్గర ఉందని నీ పేరు చెప్పారు. నేను కూడా మీరు ఒకసారి కలిసి ఉండటం చూడడంతో సునీత నీ దగ్గరే ఉంది అని అనుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాను. తర్వాత సునీత కోసం చాలా రోజులు చూసినా తను కనబడలేదు. తర్వాత కొన్ని రోజులకి తనే నన్ను వెతుక్కొని వచ్చి ఒక విషయం చెప్పగా నా గుండె అక్కడే ఆగిపోయింది అంది మీరా.
అర్జున్ మీరా మాటకి ఏంటా విషయం అని అడుగుతాడు. తను నిన్ను ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించిందంట అని అంటుంది మీనా. ఈసారి మీరా మాటకి అర్జున్ ఫుల్ షాక్ అయ్యి, మీరా నువ్వేం మాట్లాడుతున్నావు, నాకు అర్థం కావడం లేదు అని అంటాడు ఆశ్చర్యంగా. మీరా అర్జున్ని చూస్తూ, అవును అర్జున్, నిన్ను సునీత చాలా ఇష్టపడిందంట, ఆ రోజు సునీతనే చెప్పింది అంది మీరా. మీరా సునీత ఆకాష్ని కదా ప్రేమించింది, మరి నన్నంటావే అని అర్జున్ అంటే, లేదు అర్జున్, సునీత నిన్నే ప్రేమించింది అంది మీరా. మీరా నేను కన్ఫ్యూజ్ అవుతున్నా, ఆ రోజు అసలు సునీత ఏం చెప్పిందో చెప్పు అంటాడు అర్జున్. ఆ రోజు సునీత ఏం చెప్పిందంటే, ఆకాష్ గురించి నిజం నాకు తెలియాలని తనని నువ్వు నా దగ్గరికి పంపించావు అని అన్నది. కానీ ఆమె మాటలు నేను నమ్మలేదు. అందుకే సునీత తన మనసులో ప్రేమ గురించి నాకు చెప్పింది. ఆ రోజు తను టెన్షన్గా ఉంది. నేను ఆకాష్ని ప్రేమించలేదు, నేను ప్రేమించింది అర్జున్ని అని అన్నది. నేను ఆ మాట విని షాక్ అయ్యి నీ మీద కోపం ఇంకా పెంచుకున్నా. ఆ కోపంతోనే సునీత మీద కూడా అరిచాం. ఆకాష్ గురించి ఎందుకు తప్పుగా చెప్తున్నావు, నీ ప్రియుడు అర్జున్ చెప్పమన్నాడా అని గట్టిగా అనగా సునీత ఏడుస్తూ ఉంది. అదెందుకో నాకు అర్థం అవ్వక సునీత వైపు చూస్తూ ఎందుకు ఏడుస్తున్నావని అన్నాను. అప్పుడు సునీత నన్ను పట్టుకొని, అక్క నువ్వు అనుకుంటున్నట్టు ఆకాష్ మంచివాడు కాదు, అది నీకు తెలియపరచాలనే అర్జున్ నీతో నేను అతన్ని ప్రేమించాను అని చెప్పమన్నాడు. నేనొచ్చి నీకు అదే చెప్పాను, కానీ నువ్వు నమ్మలేదు. నేను ఆకాష్ మీద చెబుతున్నప్పుడు కూడా నాకు అర్జున్ అంటే ఇష్టమని నీకు చెప్పాలనుకున్నా, కానీ చెప్పలేకపోయా. ఆకాష్ గురించి నీకు తెలియాలని చాలా కష్టాలు పడి నన్ను ఇక్కడి వరకు తీసుకొచ్చాడు అర్జున్ అని అంటుంది సునీత. సునీత మాట అర్థం కాక ఇక్కడి వరకు తీసుకురావడం ఏంటి అని అనుమానంగా అడిగాను. అప్పుడు సునీత చెప్పింది విని చాలా భయపడ్డాను అని అంటుంది మీరా. మీరా మాటకి అర్జున్ కంగారుగా ఏమన్నది మీరా అని అడుగుతాడు. మీరా అర్జున్ని చూసి సునీతకి ఆకాష్ వల్ల థ్రెడ్ ఉందని చెప్పింది అంటుంది మీరా. అర్జున్ కంగారుగా అదేంటి మీరా అని అంటుండగా మీరా మధ్యలో ఆపేస్తూ, అర్జున్ సునీత గురించి మొత్తం నీకు తెలుసు కదా, మరి నన్ను అడుగుతున్నావు, నీకు ఈ విషయం కూడా తెలుసు అని నాకు తెలుసులే అని మీరా అనగా అర్జున్ గొంతులో వెలక్కాయ పడ్డట్టు అయింది. అర్జున్ కంగారుగా నాకు తెలియదు మీరా నిజంగా అని అంటాడు. అర్జున్, సునీత నిన్ను ప్రేమించింది అని నీకు తెలుసు, అయినా నువ్వు చెప్పడం లేదు. ఇప్పుడు సునీతకు థ్రెడ్ ఉందని అని కూడా నీకు తెలుసు, అయినా నువ్వు చెప్పడం లేదు. సునీత ఆకాష్ని కలిసిన రోజున లాస్ట్ నీతోనే మాట్లాడింది అని కూడా నాకు తెలుసు అని అంటున్న మీరా వైపు అర్జున్ ఆశ్చర్యంతో చూస్తూ, నాకు తెలుసు మీరా, కానీ సునీత నన్ను ప్రేమించిన విషయం మాత్రం నువ్వు చెప్పేదాకా తెలియదు అని అర్జున్ అనగా మీరా షాక్తో స్టన్ అవుతుంది అర్జున్ మాటలకి. సునీత గురించి మొత్తం నీకు తెలిసినా నువ్వు చెప్పడం లేదు అర్జున్ అని మీరా అనగా మీరా, సునీత గురించి మొత్తం తెలిసినా సునీత నన్ను ప్రేమించిన విషయం మాత్రం నాకు తెలియదు అని అంటాడు అర్జున్. మీరా అర్జున్ మాటకి స్టన్ అయ్యి అర్జున్ వైపు చూస్తూ, చెప్పు అర్జున్, మరి సునీతను ఆకాష్ ఎందుకు చిత్రహింసలు పెట్టి చంపాడు? నువ్వెందుకు ఆకాష్ గురించి నాకు తెలియాలని సునీతని నా దగ్గరికి పంపించావు? మళ్ళీ సునీతని ఎందుకు ఆకాష్తో హోటల్ రూమ్కి పంపించావు? పంపించి ఫొటోస్ వీడియోలు ఎందుకు తీసావు? అసలు ఆకాష్ గురించి నీకెలా తెలుసు? ఆకాష్ ఒక గే అని ఎలా తెలుసు? అసలు సునీత ఎవరు? ఆకాష్ ఎందుకు తనని చంపేశాడు? చెప్పు అర్జున్ అని అడుగుతుంది మీరా. మీరా అడిగిన వాటికి ఆన్సర్ చెప్పాలని బలంగా అనుకొని మీరా వైపు చూస్తూ బలంగా శ్వాస తీసుకొని, సునీత ఆకాష్ వాళ్ళ మరదలు, ఆకాష్ సునీతకి బావ అని అంటాడు అర్జున్. అర్జున్ మాటకి మీరా నమ్మలేక ఒక్క నిమిషం షాక్ అయ్యి, అర్జున్ నువ్వు చెప్పేది నిజమేనా అని అడుగుతుంది. అవును మీరా, సునీత ఆకాష్కి మరదలు. వాళ్ళ అమ్మా నాన్న చిన్నప్పుడే చనిపోతే సునీత ఆకాష్ ఇంట్లోనే పెరిగింది చిన్నప్పటి నుంచి. కాబట్టి ఆకాష్ సునీతని వంకరగా చూస్తూ ఉండేవాడు. అది సునీత ఒకరోజు ఆకాష్ వాళ్ళ అమ్మకు చెప్పినా నమ్మలేదు. ఇంకా సునీతనే తిట్టేది. నేను ఆకాష్ ఫ్రెండ్ అని వాళ్ళ ఇంట్లోనే ఎక్కువ ఉండేవాడిని. కానీ సునీతతో ఎప్పుడూ మాట్లాడలేదు. సునీత చెప్పింది నేను కూడా నమ్మలేదు. ఒకరోజు ఆకాష్ సునీత స్నానం చేస్తుంటే నేరుగా బాత్రూంలోకి వెళ్ళిపోయాడు. సునీత గడి సరిగ్గా పెట్టుకోలేదు. వాడది చూసి లోపలికి వెళ్ళడం నేను చూశాను. కానీ నేను అక్కడి నుంచి వచ్చేశాను. ఆ రోజు నేను సునీతతో మాట్లాడి ఉంటే బాగుండేది. ఈరోజు సునీత బ్రతికుండేది అని అంటాడు అర్జున్ బాధగా తనకొస్తున్న కన్నీళ్లు తుడుచుకొని. మీరా అర్జున్ మాటకి, ఏమైంది అర్జున్ ఆ రోజు అని అంటుంది. అర్జున్ తన కన్నీళ్లను తుడుచుకొని, ఆ రోజు సునీత బాత్రూమ్ నుంచి ఏడుస్తూ బయటకొచ్చి ఆకాష్ వాళ్ళ అమ్మతో చెప్పినా ఆమె నా కొడుకు ఎందుకు నువ్వు స్నానం చేస్తుంటే బాత్రూంలోకి వస్తాడు అని పట్టించుకోలేదు. ఇంకెంత చెప్పినా ఆమె వినదని సునీత ఆకాష్ వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి చెప్తే ఆకాష్ వాళ్ళ నాన్న సునీత మాటలు నమ్మాడో లేదో తెలియదు కానీ సునీతను హాస్టల్లో వేశాడు. ఆకాష్ వాళ్ళ అమ్మ ఏం మాట్లాడలేదు సునీత హాస్టల్కి వెళ్తున్నా. తర్వాత నాకు అక్కడ ఉండబుద్ధి కాక ఆకాష్ వాళ్ళ అమ్మా నాన్నకి నచ్చజెప్పి అక్కడ నుండి హాస్టల్కి వచ్చేసా. నా వెనుక ఆకాష్ కూడా వచ్చాడు. అలా ఆ ఇంటి నుండి నేను సునీత దూరమైపోయాము. తర్వాత కొన్ని సంవత్సరాలకి సునీత నాకు ఒక హోటల్లో కనిపించి మాట్లాడింది. నేను సునీతని మళ్ళీ అప్పుడే చూడ్డంతో మాట్లాడాను. సునీత మాటల్లో ఆకాష్ వాళ్ళ ఇంటి నుండి శాశ్వతంగా బంధం తెంచుకున్నట్లుగా అనిపించింది. అదే విషయం అడిగితే నాకు వాళ్లకు సంబంధం లేదు అంటూ తను ఒక విషయం చెప్పగానే నేను షాక్ అయ్యాను అంటాడు అర్జున్. మీరా అర్జున్ని చూసి కంగారుగా, ఏమైంది అర్జున్, సునీత ఏం చెప్పింది చెప్పు అని అడుగుతాడు.
అర్జున్ మీరా వైపు చూసి ఆకాష్ గే అని చెప్పింది. నేను షాక్ అయ్యి నమ్మలేకపోయాను. సునీత అబద్ధం చెప్పొద్దు అని గట్టిగా అంటే సునీత తన తల్లిపై ఒట్టు వేసి మరీ చెప్పింది. నేను అప్పుడు నమ్మాను, సొంత బావ మీద అబద్ధం ఎందుకు చెబుతుంది అని, అది కూడా అమ్మ మీద ఒట్టు వేసి అని. ఇక సునీత చెప్పింది విని నేను అక్కడి నుండి వచ్చేశాను. తర్వాత ఆకాష్ చిన్నప్పటి నుంచి చేసిన పని గుర్తుకొచ్చి నేను ఆకాష్ మీద అప్పటి నుంచి ఒక కన్ను వేశాను. తర్వాత ఆకాష్ ఏ ఆడపిల్ల వైపు కూడా చూడడం నేను చూడలేదు. ఇంకా తర్వాత కాలేజీకి నువ్వు వచ్చావు. ఫస్ట్ టైం ఆకాష్ నిన్ను కాలేజ్ పై నుంచి చూస్తున్నాడు. నేను అది చూసి వాడిని పక్కకి లాక్కెళ్ళాను. అయినా వాడు నన్ను ఏమీ అనకపోయేసరికి సునీత చెప్పింది అబద్ధం అనుకున్నా. తర్వాత నేను నిన్ను పట్టుకున్నప్పుడు అందరూ మామూలుగా చూస్తుంటే ఆకాష్ మాత్రం చాలా కోపంగా చూస్తూ పండ్లు కొరుకుతున్నాడు. అప్పటి నుంచి ఆకాష్ ఏ పని చేసినా వాడి వెనుక వెళ్ళడం స్టార్ట్ చేశా. నువ్వు ఆకాష్ మాట్లాడుకోవడం నేను చూసా. ఆ మాటలు దూరం నుంచి విన్నా. అప్పుడు అర్థమైంది ఆకాష్కి నువ్వంటే ఇష్టమని. అప్పటి నుంచి నేను నీతో మాట్లాడడం మానేశాను. ఆకాష్ నీతో ప్రేమ నుంచి పెళ్లి దాకా వచ్చాడు అని తెలిసి నేను నీతో మాట్లాడి వాడి గురించి నిజం చెబుదాం అనుకున్నా. కానీ ఆ రోజు నువ్వు ఆకాష్ నన్ను అందరి ముందు అవమానించారు. నువ్వు నన్ను తిట్టినా ఆకాష్ గురించి నీకు చెప్పాలని ఆకాష్ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తే అక్కడ కూడా మీరు నన్ను మాట్లాడనివ్వలేదు. ఆకాష్ చేతిలో నీ జీవితం నాశనం అవ్వకూడదని ఆలోచిస్తూ ఉంటే సునీత గుర్తుకొచ్చి తనని నీ దగ్గరికి పంపించాను ఆకాష్ గాడి లవర్లా. నీ గురించి సునీతకి చెప్తే ఆకాష్ నుంచి నిన్ను సేవ్ చేయడానికి తను టక్కున ఒప్పుకుంది. అందుకే సునీత నీ దగ్గరకు వచ్చి చెప్పినా నువ్వు నమ్మలేదు. తర్వాత నీ గురించి ఆలోచించి నేను పిచ్చివాడినైపోయా ఒక వారం తెలుసా అని అర్జున్ మీరా వైపు చూడగా మీరా కన్నీళ్లతో అర్జున్ వైపు చూస్తూ ఉంటుంది. ఆ క్షణం ఇద్దరి చూపులు కలుసుకున్నాయి. ఈసారి అర్జున్ కళ్ళలో మీరాకి తన కోసం అర్జున్ అప్పుడు పడిన కంగారు కనిపిస్తుంది. అర్జున్ మీరాని హగ్ చేసుకొని నీ గురించి ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా అని అర్జున్ చెప్పగా అంత టెన్షన్ ఎందుకు అని మీరా అంటుంది. మీరా అన్నదానికి అర్జున్ చిరుకోపంతో ఎందుకంటే రాక్షసి ఆకాష్ మనిషి కాదు, వాడు పెద్ద మృగం అని అంటాడు. మీరా అర్జున్ మాటకి షాక్ అవుతుంది. అవును మీరా, ఆకాష్ నువ్వు అనుకున్నట్టుగా మంచివాడు కాదు, మనిషి రూపంలో ఉన్న మృగం అని అంటాడు అర్జున్. నీకు తెలుసా వాడిప్పటికే ఇద్దరు ఆడపిల్లలను చంపాడని అని అన్న అర్జున్ మాటకి మీరా ఫుల్ షాక్ అయ్యి ఒక్క నిమిషం అలా ఉండిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు అర్జున్, ఆకాష్ చంపడం ఏంటి అని అంటుంది మీరా నమ్మలేక. అవును మీరా, నీతో పరిచయం తర్వాత ఆకాష్ ఇద్దరిని చంపాడు, తర్వాత చంపేది నిన్నే అని నాకు తెలిసి సునీతని నీ దగ్గరికి పంపించాను. కానీ నువ్వు ఆమె మాట వినలేదు. నీ వల్ల ఒక ఆడపిల్ల జీవితం నిలబడుతుంది అని నేను తనని బ్రతిమిలాడి తనని చివరికి ఆకాష్తో హోటల్ రూమ్కి పంపించాను. అక్కడ ఆకాష్ సునీత ఫొటోస్ వీడియోలు తీశాను. తర్వాత సునీతని ఈ ఊరు నుంచి దూరంగా పంపించాలని తను ఉండే హాస్టల్ నుంచి తనని నా దగ్గరికి తీసుకొచ్చాను. కానీ ఆకాష్ మాత్రం తనని వదలలేదు అని అంటాడు అర్జున్. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తర్వాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.